శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని విజయలక్ష్మి కాలనీ వెనుక ప్రాంతంలో నివాస ప్రాంతాల నడుమ ఏర్పాటు చేసిన పందుల గూడుతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీవాసులు వాపోతున్నారు. వాటి ద్వారా వచ్చే దుర్వాసనతో తీవ్ర అవస్థలు పడుతున్నామని తెలుపుతున్నారు. వాటిపై వాలిన దోమలు ఇళ్లల్లోని పిల్లలపై వాలుతుండడంతో పిల్లలు అనేక రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటిని నివాస ప్రాంతాలకు దూరంగా ఏర్పాటు చేయాలని గతంలో అధికారులకు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ దుర్వాసన కారణంగా తమ ఇళ్లల్లో నుండి బయటకు కూడా రాలేకుండా ఉన్నామని తెలుపుతున్నారు. సంబంధిత అధికారులు ఇకనైనా స్పందించాలని కోరుతున్నారు.
గూడు వేసినారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. పిల్లలు బాగాలేదు, పిల్లలు పోయేకి వచ్చేకి వంకిదే మాకు. అట్లా పందుల దొడ్డి పక్కకి అట్లా ఎత్తిపిచ్చండి స్వామి. ఎలాంటి వాపు వస్తుంది. సన్న పిల్లలు ఎక్కువ ఉండారు ఈ బజార్లో.
ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా గుడిసె?
పాప కూడా సుమారుగా ఉండదు స్వామి, 15 ఏండ్లు వింటి 20 ఏండ్లు వింటూ ఉండదు ఆ గుడిసాడ. ఉండోళ్ళే లేరు స్వామి. అసలు మొన్న కూడా ఓ పాప చచ్చిపోయింది. భయంకరంగా వస్తాను స్వామి, ఆ వాసనకే తట్టుకోలేము మేము.
జీవాలు ఉన్నాయి. ఆ వాసనకు తలనొప్పులు, జ్వరము, దగ్గులు, పడిశాలు. పక్కింటి పాప, చిన్న పాప చచ్చిపోయింది. అన్నం తినలేము, నీళ్ళు తాగలేము, ఇంట్లో ఉండలేము. తలకాయలు నొప్పులు వస్తున్నాయి, జ్వరం వస్తున్నాయి పిల్లలకు. వాతావరణం బాగాలేదు. ఏం చేయలేమో మాకు అర్థం కాలేదు నాయన. వాళ్ళని త్వరగానే దాన్ని తొలగించాలని కోరుకుంటున్నాం నాయన.